అంటే ఎయిటీన్ హండ్రెడ్లోనే బైబిల్ స్కూల్ ఉండేదండి ఇక్కడ. మొట్టమొదటి స్కూల్ నర్సాపురం బైబిల్ స్కూల్ ఇదే అండి,
పైన పైన ఇదే బైబిల్
పైన ఉండేదండి. తర్వాత వాళ్ళు విద్యా సంస్థలు పెట్టారు. ఈ మధ్య విద్యా సంస్థలు కాస్త ప్రైవేట్ విద్యా సంస్థలు రావడంతో ఇవి కొద్దిగా దెబ్బతిన్నాయండి.
కొంచెం ఇది పోయినాయి.
దెబ్బతినడం ఆఫ్ చేసేసారు. ఇవి
సార్ ఇప్పుడు ఇంకో రెండేది, ఈ Moogamanasulu సినిమా అనేది ఏ టైంలో తీశారంటే పంతొమ్మిది వందల డెబ్బై సెకండ్.
పంతొమ్మిది వందల అరవై మూడు అండి, అరవై మూడు అరవై నాలుగులో తీశారండి.
ఆహా, అలాగండి. రాజుగారు మీరు కూడా బాబుశ్రీ గారు నిజంగా ఈ ఇంటికి సంబంధించి మీకు ఏమన్నా ఏమైనా గుర్తులు కానీ మోగ Moogamanasulu సినిమా మీరు చూసారా?
అంటే నేను నేను Moogamanasulu సినిమా నేను చూ చూశానండి. చూసి అది ఇక్కడ ఇది దీని మీద వెళ్ళటం, ఇవన్నీ బయటకు రావటం అది సినిమా ద్వారా చూశాను. తర్వాత నేను నర్సాపురం వచ్చిన తర్వాత ఈ పెద్దలంతా కూడా ఇక్కడ తీశారని చెప్పడం వల్ల, ఎందుకంటే మన సంస్కృతి, భారతీయ సంస్కృతిలో ఉన్న భాగం ఇది కూడా ఒక భాగం కాబట్టి దీన్ని కాపాడుకోవాలి.
సంస్కృతి అవునండి అవునండి. అప్పట్లో సినిమాలు కూడా రాజుగారు ఆ ఎంత అంటే కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉండేది.
అయ్యా అవును అవునండి,
అది కాక మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా వాటిలో కనిపించాయి.
అవును, వాటి మీద కనిపించింది,
దాంతో ఆ సినిమాలకు ఆదరణ కూడా బాగుండేది.
బాగుండేది.